Everyone, welcome to my channel Jobs Track Technical. మనకు Staff Selection Commission Northern Region phase eleven updates అయితే చూసుకున్నట్టయితే డిప్లొమాలకు సంబంధించి అంటే టెక్నికల్ సంబంధించింది మనకు జూనియర్ ఇంజనీర్ చాలా వేకెన్సీలు ఉండే లాస్ట్ టైం నార్థన్ రీజియన్లో. సో నార్థన్ రీజియనే ఎక్కువ అప్డేట్ చేయడం జరుగుతుంది. మనం టోటల్గా జూనియర్ ఎన్ని జూనియర్ ఇంజనీర్ పోస్టులకి యాక్సెప్టెడ్ లిస్ట్ రిలీజ్ అయిందో చూసుకు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఇక్కడ junior engineer total one eighty one క్యాండిడేట్స్ని అయితే సెవెంటీన్ వేకెన్సీస్ ఫిలప్ చేయడానికి లిస్ట్ అనేది యాక్సెప్టెడ్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. పోస్ట్ కోడ్ వచ్చేసి one eight four two three junior engineer quality assurance armament or ammunition phase eleven ఇదొకటి రిలీజ్ అయింది. N R one eight four two three అనేది అక్కడ మనం లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలంటే ఈ లింక్ ఏదైతే ఉందో దీని మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. ఆ పీడిఎఫ్ ఆటోమేటికల్లీ డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మనం చూసుకోవచ్చు. ఇక్కడ Government of India Department of Personnel Training Staff Selection Commission Northern Region equivalent accepted list one eighty one candidates in respect of filling seventeen vacancies for the post of junior engineer post code one eight four two three advertisement number phase eleven two thousand twenty three. So ఇక్కడ ఎడ్యుకే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో అది మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారు వాళ్ళ registration number, roll number, name, date of birth, category, ఎలిజిబులా కాదా అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఇది యాక్సెప్టెడ్ లిస్ట్. సేమ్ అలానే ఎవరైతే పంపించారో ఒకవేళ దీంట్లో పేరు లేకపోతే రిజెక్షన్ లిస్ట్లో ఉంటుంది. ఆ రిజెక్షన్ లిస్ట్లో మీకు డీటెయిల్గా అసలు ఎందుకు రిజెక్ట్ అయింది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో జూనియర్ ఇంజనీర్ ప్రకారం చూసుకుంటే N R one eight four two three ఒకటి రిలీజ్ అయింది. Next junior engineer N R one double eight two three ఇది రిలీజ్ అయింది ట్వెల్వ్ వేకెన్సీస్కి. నెక్స్ట్ వచ్చేసరికి N R one eight nine two three release అయింది. టోటల్ సిక్స్ వేకెన్సీస్ లెవెన్ క్యాండిడేట్స్ని లెవెన్ క్యాండిడేట్స్ని అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. Next junior engineer one eight seven two three total one fifty eight candidates ఉన్నారు ట్వెల్వ్ వేకెన్సీస్ ఫిలప్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసరికి post code one eight six two three junior engineer total four vacancies seventy five క్యాండిడేట్స్ని అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. Next junior engineer one eight five two three one eight five two three total seven vacancies ninety eight క్యాండిడేట్స్ని అయితే షార్ట్ లిస్ట్ చేయడం షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. And ఇవ్వండి. జూనియర్ ఇంజనీర్ ప్రకారం చూసుకుంటే, జూనియర్ ఇంజనీర్ పోస్టులు చూసుకుంటే టోటల్గా ఎన్ని అయితే రిలీజ్ అయ్యాయి? One eight five two three, one eight six two three, one eight seven two three, one eight eight two three, one eight nine two three, one eight four two three రీసెంట్గా రిలీజ్ అయింది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఫేజ్ లెవెన్లో ఈ పోస్టులు పోస్టులు అప్లై చేశారో, రాశారో, షార్ట్ లిస్ట్ అయ్యారో, అసలు మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి ఎస్ఎస్సి ఎన్ఆర్ ఇది. ఎస్ఎస్సి ఎన్ఆర్ అని క్లిక్ చేస్తే మీకు చూపిస్తా. ఎస్ఎస్సి ఎన్ఆర్ అని క్లిక్ చేస్తే మనకు ఫస్ట్ వెబ్సైట్ ఫస్ట్ లింక్ ఏదైతే వచ్చిందో అది ఓపెన్ చేస్తే డైరెక్ట్ ఇక్కడ మనకు హోమ్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. హోమ్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత వాట్స్ న్యూ అని ఉంది కదా, ఇక్కడ వ్యూ ఆల్ అని కొట్టండి. వ్యూ ఆల్ అని కొడితే ఈ పేజ్ ఇందాక మీకు చూపెట్టిన పేజ్ అయితే ఉందో ఇక్కడ phase tentative equivalent accept acceptance list for the selection post phase eleven అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఫేజ్ లెవెన్కి సంబంధించిన అన్ని యాక్సెప్టెడ్ లిస్టులు ఏవైతే పోస్టులకు రిలీజ్ అయ్యాయో ఇప్పటి వరకు అవన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఓకేనా? ఎవరైతే క్యాండిడేట్స్ స్క్రూటినీకి పంపించారో ఈ పర్టికులర్ జేఈ పోస్టులకి. అండ్ నాన్ టెక్నికల్ ప్రకారం చూసుకుంటే మనకు చాలా వేకెన్సీస్ అయితే రిలీజ్ అయ్యాయి. జూనియర్ అకౌంటెంట్కి junior accountant, technical assistant wild life, data entry operator, group B non group B non gazetted two zero post code వచ్చి two zero six two three, senior education assistant two zero four two three, clerk departmental canteen one double seven two three. అలా మీరు ఈ పేజ్ ఓపెన్ చేసినట్టయితే అన్ని వేకెన్సీస్ ఏవైతే ఇప్పటివరకు యాక్సెప్టెడ్ లిస్ట్ రిలీజ్ అయ్యాయో అవన్నీ ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఒకవేళ దీంట్లో మీరు స్క్రూటినీ పంపించి దీంట్లో లేదంటే దానికి సపరేట్ రిజెక్షన్ లిస్ట్ అనేది ఒకటి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఆ రిజెక్షన్ లిస్ట్లో డీటెయిల్గా క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. అసలు ఏ రీజన్ వల్ల రిజెక్ట్ అయిన రిజెక్ట్ అయ్యారు అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఒకసారి చెక్ చే ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే ఫేజ్ లెవెన్ ఎన్ఆర్ రీజియన్కి అప్లై చేశారో ఒకసారి రిజల్ట్స్ అయితే యాక్సెప్టెడ్ లిస్ట్లో అయితే రిలీజ్ అయ్యాయి, ఒకసారి చెక్ చేసుకోండి. డే టు డే కొన్ని కొన్ని పోస్టులకు రిలీజ్ అవుతూ ఉన్నాయి. సో ఒకసారి టోటల్గా ఎన్ని జూనియర్ ఇంజనీర్లకు రిలీజ్ అయినాయి అలా అని చెప్పి చెప్దామని చెప్పి ఒకసారి వీడియో చేయడం జరిగింది. Thank you.